शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
ఇడుగొనపల్లె చిన్న సోమన్న గారు ఈరేసి బిడ్డ గారికి నూట ఇరవై నూట ఇరవై రూపాయలు బహుకరిస్తున్నాడు.
వానందమైన కొడుకే, వానందమైన కొడుకే, కనులాకి గానరాడే, కనులాకి గానరాడే. పది ఏళ్ళ బాలుడమ్మ, పది ఏళ్ళ బాలుడమ్మ, పది బాలుడమ్మ కొడుకే, పది బాలుడమ్మ కొడుకే. రాజాము వెతకిన గానే, రాజాము వెతకిన గానే, వాటి వాటి కొడుకులేడే, వాటి వాటి కొడుకులేడే. వామృతమే నడైనా, వామృతమే నడైనా, వాడేటి వాడు కాడే, వాడేటి వాడు కాడే. వాచాన్నలాడే కొడుకే, వాచాన్నలాడే కొడుకే, వాడేటి వాడు కాదే, వాడేటి వాడు కాదే.
కామారు నీత కొడుకే, కామారు నీత కొడుకే, తానోనలేడు కొడుకే, తానోనలేడు కొడుకే. బంగారు జలతరి దవితే, బంగారు జలతరి దవితే, రంగైన మోగలంగే, రంగైన మోగలంగే. బంగారు కిరీటము వాడే, బంగారు కిరీటము వాడే, బాందాములాయ కొడుకే, బాందాములాయ కొడుకే. బపనల్ల గేరిలోన, బపనల్ల గేరిలోన, పరుకాటలాడే కొడుకే, పరుకాటలాడే కొడుకే. కొముటల్ల గేరిలోన, కొముటల్ల గేరిలోన, కోలంట్లో వేట కొడుకే, కోలంట్లో వేట కొడుకే. నేనేమో చేతునమ్మా, నేనేమో చేతునమ్మా, నారాత పాలమింతే, నారాత పాలమింతే. రాజాంబ వెతకినగానే, రాజాంబ వెతకినగానే, వటి వంటి కొడుకులేడే, వటి వంటి కొడుకులేడే. ఒడినిండ బాలు గోచే, ఒడినిండ బాలు గోచే, వెగజాల విరాములాయే, వెగజాల విరాములాయే.
వానాదమైన కొడుకే వానాదమైన కొడుకే కనులాకి గానరాడే కనులాకి గానరాడే. కుమారుడు ఇంకనూ కనిపించలేదే. అయినా ఇంకా కొంత దూరం ఎతికి చూసేదే కాక.
రాజు ఆచారి మాందొడ్డి.
సోపారయమ్మ నా సుతి నిరసితయానిపుడు సోపారయమ్మ. ఏ పది ఏండ్ల బలోడమ్మ పది బాలోడమ్మ కొడుకే. ఏ పది ఏండ్ల బలోడమ్మ పది బాలోడమ్మ కొడుకే సోపారయమ్మ. అవన్న వారమో కొడుక కన్నా వారమో మేము. అవన్న వారమో కొడుక కన్నా వారమో మేము. పడవమ్మ సోపారయమ్మ. ఒక చంప పడతేమో రక్తం భోగరు నమ్మ. ఒక చంప గొడతేమో రక్తం భోగరు నమ్మ. మరో చంప గొడతేమో పాలు గారను తల్లి. సోపారయమ్మ.
ఓ తల్లులారా, ఓ తండ్రులారా, ఓ సభాజులారా, నా కుమారుడు పది ఏళ్ళ పసిబాలు ఒంటరిగా పోయి ఉన్నాడు. వాని నామకరణం ముద్దుగా సిద్ధయ్యని పిలుతురు. ఈ సభలో ఎవరైనా చూచి ఉంటే నా కుమారుడు నాకు అప్పచెప్పగలరని మీకు పదివేల నమస్కారములు చేస్తున్నాను.
ఉండు. రాఘవేంద్ర ఆచార్య ఆదామికి వంద రూపాయలు బహుకరిస్తున్నారు.
కుమారా, ఇంత ఘోర అరణ్యంలో ఎలా వచ్చింది నాయన? నీ మెడలో రుద్రాక్షమాలలు తీసి, నీ నెత్తన నా ఈ ముఖరేఖలు తూడిసి, ఆ మాయగుళ్ళని మరిచి రమ్ము కుమారా, మనం నువ్వులాగా తిరిగిపోదాము.
అమ్మా, నువ్వెంత వేడినా రాజాలను తల్లి, నువ్వు వచ్చిన దారి వెంటనే తిరిగి పొమ్ము తల్లి.
అరే కుమారా, అట్లనే నేను ఒక మనమి తెలియదు బాగా ఆలకింపము నాయన.
అది ఎటులమో తెలుపము తల్లి.
ఏటన్నా వేరా నా చిన్ని తనయ ఇట్లన్నా వేరా
హలో.
వేరా చిన్ని తనయ ఇట్లన్నా వేరా. రావేటన్నావే మీరా గట్టనాడు మా కొడుక, రావేటన్నావే మీరా గట్టనాడు మా కొడుక, ఏటన్నా వీరా. పై అల్లా ఏ పోతే మెడ నిండా రుద్రాచలం, పై అల్లా ఏ పోతే మెడ నిండా రుద్రాచ, తీసి వేయము కొడుక చివరముగా పోదాము.
కోటి నామలో నమి నిన్ను గన్న మా కొడుక, కోటి నామలో నమి నిన్ను గన్న మా కొడుక వినో రామాయన్న. మరి శివయోగం నీకో తెల్లదోరా.
వినవే మాయమ్మ బ్రహ్మము నాలో నిలసినాడం. ఎంత వేడిన రాజాలను తల్లి.
ఓ మాయా పోతాల రే వీర బ్రహ్మ మోగరవ, ఓ మాయా పోతాల రే వీర బ్రహ్మ మోగరు, మరులో మందులో పోతే నిన్ను మలిపేరో కొడుక వినో రామాయన్న.
మాయా పోతులూరి వీర బ్రహ్మము గురుడు. ఎంత వేడిన రాజాలను తల్లి. మాయా పోతులూరి వీర బ్రహ్మము గురుడు మరులు మందులు పోసి నన్నెమల పాలేదమ్మ ఇనవే మాయమ్మ.
ఆ కంచో మేకలో తెచ్చి కందూరు చేయించి, కంచో మేకలో తెచ్చి కందూరు చేయించు, కందూరు మన ఇంట్లో కలిగే ఉన్నదే కొడుక విను రామాయన్న.
కంచు మేకలు తెచ్చి కందూరు చేయించి ఎంత వేడిన రాజాలను తల్లి. ఈ కంచు మేకలు తెచ్చి కందూరు చేయించి దాని పాపము నాకు ఆనందమయనమ్మ ఇనవే మాయమ్మ.
ఆ చోళ్ళ హావులు తెచ్చి గతిగా కోయించి, ఏ చోళ్ళ హావులు తెచ్చి గతిగా కోయించి, పది మంది పాకలకే పంచ పెడదామైనా వినో
ఆసుల ఆవులు తెచ్చి అల్లా అల్లని కోసి ఎంత వేడినా రాజాలను తల్లి, నువ్వు వచ్చిన దారి వెంట తిరిగి పోము తల్లి.
రమ్మ కుమారా,
సీసుల ఆవులు తెచ్చి అల్లా అల్లని కోసి తల్లి ఆలలే కాని పిల్ల ఆలలు కాదు వినవే మాయమ్మ.
రమ్మ కుమారా, మనం పోదాం. కుమారా, ఇకనైనా నా మాట విని మన ముడుమల క్రమం తిరిగి పోదాం. రమ్మ కుమారా. సులహావులు తెచ్చి అలాలు చేయించిన వేడల తల్లి గొంతు మాత్రమే తెగునంటున్నావు, దాని కడుపులో ఉన్న పిండం గొంతు మాత్రం తెగదంటున్నావు. అది ఎటులో తెలుపు బాలక.
అమ్మా, శూల ఆవులు తెచ్చి అలాలు చేయించిన వెడల తల్లి గొంతు మాత్రం తెగును గాని దాని కడుపులో ఉన్న పిండం గొంతు మాత్రం తెగలేదు జనని. అందుకే ప్రజలు అందరూ కాదందరూ తల్లి.
కుమారా, ఇంత చిన్నవాడు నీకు హితంలో ఎవరు నేర్పిరి నాయన? అట్లయినా నేను ఒక మనమి తెలుపద బాగా ఆలకింపము నాయన.
అది ఎటులు చెడ్డగా తెలుపం తల్లి.
రమ్మంటే రావేరా సిద్ధా నీకో బోధించేదెవ్వారే బిడ్డ. మంగోతనమానే రారా పోదము వేగా, మంగోతనమానే రారా పోదము వేగా, రమ్మంటే రావేరా సిద్ధా నీకో బోధించేదెవ్వారే బిడ్డ.
విడసీరాలేనమ్మ తల్లి, నేను వీర బ్రహ్మ గురుని విపుడే, నేను వీర బ్రహ్మ గురుని విపుడే.
రమ్మ కుమారా.
ఎంత వేడినో జాలం తల్లి.
లేక వరములు కన్నా ఏకపోతుడా వీరా, లేక వరములు కన్నా వేకపోతుడా వీరా. జనని జనకుల మాట, జనని జనకుల మాట, జవదాట ధర్మ మౌన, రమ్మంటే రావీరా సిద్ధా నీకు బోధించేదెవ్వరే బిడ్డ.
తల్లినే చేసిన గో హత్య పాపముని ఎంత వేడిన రాజాలను తల్లి. నీ తల్లినే చేసిన గో హత్య పాపముని జన్మ కారుణమాయే, జన్మ కారుణమాయే, మీ తనయుడనైతి తల్లి, మీ తనయుడనైతి తల్లి, విడసి రాలేనమ్మా తల్లి.
ఏ కుమారా,
అమ్మా
అదికో ఎవ్వరు లేరు దయచూడు మా మీద. అదికో ఎవ్వరు లేరు దయచూడు మా మీద. ముదలేతనమున మాకో ముదలేతనమున మాకో ముద్దెవ్వారే సారు రమ్మంటే రావేరా సిద్ధా. నీకో బోధించేదెవ్వారే బిడ్డ.
లోకాలన్నీ ఏలే లోకారక్షకుడుండ ఎంత వేడిన రాజాలను తల్లి.
కుమారా, మనం
నా లోకాలన్నీ నేలే లోకారక్షకుడుండా, భయమేమీ లేదమ్మా, భయమేమీ లేదమ్మా, భగవంతుని నమ్మి కొలుసు, భగవంతుని నమ్మి కొలుసు, విడసి రాలేనమ్మా తల్లి.
ఏ కుమారా,
నేను వీర బ్రహ్మ గురుని ఇప్పుడే, నేను వీర బ్రహ్మ గురుని ఇప్పుడే.
విడచి వెళ్ళటకైనా నా మనసు వపాకుంది. ఏ విడచి వెళ్ళటకైనా నా మనసు వపాకుంది. మళ్ళీ వత్తవో గాని మళ్ళీ వత్తవో గాని రారా పోదము వేగా రమ్మంటే రావేరా సీతా. నీకు బోధించేదెవ్వారే బిడ్డ.
ధరణిలో పర్దాపురము గ్రామము నా వెలాసిన ఎంత వేడిన రాజాలను తల్లి.
కుమారా, మనం
నా ధరణిలో పర్దాపురము గ్రామము నా వెలాసిన కంది మల్లయే పల్లె, కంది మల్లయే పల్లె, వీరా బ్రహ్మము గురుడు, వీరా బ్రహ్మము గురుడు, విడసి రాలేనమ్మా తల్లి.
నేను వీర బ్రహ్మ గురుని ఇప్పుడే, నేను వీర బ్రహ్మ గురుని విపుడే.
కుమారా,
తల్లి, నువ్వెంత వేడిన నేను రాజాలను తల్లి, రాజాలను తల్లి,
రమ్ము కుమారా. కుమారా, నిన్ను నిన్ను విడిచిపోవడానికి నా మనసు ఒప్పుకున్నది. రాజాలవ నాయనా, రాజాలవ నాయనా.
రాజాలను తల్లి, రాజాలను తల్లి.
నడవజాల రతనయ్యా ఈ అడవిలో, నడవజాల రతనయ్యా, నడచిన కాలేమో వడచి బొబ్బలో పోయే, నడచిన కాలేమో వడచి బొబ్బల్లో పోయే, నడవజాల రతనయ్యా ఈ అడవిలో, నడవజాల రతనయ్యా. కరకుత కాలేమో సురకొన తగోలేనా, కరకుత కాలేమో సురకొన తగోలేనా, సురకొన తగోలేనా, సురకొన తగోలేనా, వడచే రక్తం బోగారే నన్న నడవజాల రతనయ్యా ఈ అడవిలో, నడవజాల రతనయ్యా. బాలక మనసే నా మన సంచన, బాలక మనసే నా మన సంచన, భయము చందర కొడుక ఈ అడవిలో, భయము చందర కొడుక.
మా పాపి కడపులో నీవెల్ల పొడతివా, మా పాపి కడపులో నీవెల్ల పొడతివా, పుట్టిన ఫలమేమో పుట్టిన ఫలమేమో ఉలజరిపోయెను నడబజల రతనయ్యా ఈ అడవిలో. నడబజల రతనయ్యా.